నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా పప్పు గోంగూర వండుతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందు మూడు వందల గ్రాములు కందిపప్పు తీసుకున్నానండి. కడిగి వండుకుంటున్నానండి. నూనె పసుపు వేసానండి. సగం పైన ఉడికిందండి. ముందే గోంగూర వేసుకుంటే ఉడకదండి పప్పు, దాని గురించి ఉడకబెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులో మూడు చిన్న సైజు టమాటాలండి ముక్కలు చేసి వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలండి. నేను పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ముక్కలు చేసి వేసుకుంటున్నాను. గోంగూరలో కారముని పచ్చిమిర్చి ఎక్కువ ఉండాలండి, బాగుంటుంది. నేను ఐదున్నర స్పూన్లు వేసానండి కారం. గోంగూర పులుపు ఎక్కువ ఉంటుందండి కొద్దిగా, దాని గురించి వేసుకున్నాను కారం ఎక్కువ. ఈ రెండు కట్టలండి గోంగూర శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను, వేసుకుందాం. ఇప్పుడు గోంగూర కొద్దిగా ఎక్కువ వేస్తున్నానండి పప్పు కన్నాని. మొత్తం గోంగూర అంతా పెట్టేసుకోవాలండి ఇలాగా. మూత పెట్టేసుకుందామండి కుక్కర్ది. ఒక నాలుగు విజిల్స్ వేయించుకుందామండి. విజిల్స్ వేసిన తర్వాత చూద్దాం. చూడండి, పప్పు గోంగూర ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందామండి, రుచికి తగినంత చూసుకుని వేసుకుందామండి. మూడు చెంచాలు వేసానండి. దీంతో మెత్తగా ఎనుపుకుందామండి. ఎనుపుకున్న తర్వాత చూద్దామండి. చూడండి, ఎనిపేసుకున్నానండి మెత్తగాని. చూడండి, నేను గోంగూర ఎక్కువ వేసుకున్నానండి. తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు నూనె మరిగిందండి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. వెల్లుల్లిపాయలండి రెబ్బలు చితకొట్టి వేసుకున్నానండి. ఒక ఐదు ఎండుమిర్చి అండి తుంచి వేసుకున్నానండి. కొద్దిగా వేపుకోవాలండి. కొద్దిగా నూనె ఎక్కువ వేసుకున్నానండి నేను, తాలింపుకి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కరివేపాకండి.
కరివేపాకు బాగుంటలేదండి, ఇప్పుడు పురుగు పెట్టేసి ఉంటుంది, దొరకట్లేదు తొందరగా అసలు కరివేపాకు, అందుకని ఎండిపోయిందండి. ఇంగువ వేసుకుందామండి. స్టవ్ కట్టేసుకొని తాలింపు వేసి పప్పు వేసుకుందామండి. చూడండి గోంగూర ఎక్కువ వేసుకున్నాను చూడండి నేను. చూడండి పప్పు గోంగూర రెడీ అయిపోయిందండి. పుల్లగా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు గోంగూర. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.